చంటి బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సింధూర చంటి దగ్గరికి వెళ్ళి ఏవండి అని చెప్పేసి అయితే తనను పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే సింధూర వైపు తిరిగి ఏంటమ్మాయి గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే బాధపడుతున్నారా, నేను కూడా ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, అత్తమ్మ ఇలా మాట్లాడుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం లేదమ్మాయి గారు, నేనే తప్పు చేశాను, నా స్థాయి ఏంటో నేనే మర్చిపోయి మీకు భర్తగా అలాగే ఒక బిడ్డకి తండ్రిగా అవ్వాలనుకున్నాను, అది చాలా పెద్ద తప్పని నాకు చంచలమ్మ గారు మాట్లాడిన తర్వాతే నాకు బాగా అర్థమయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి వైపు చూస్తూ ఉండిపోతుంది. అవును కదా, ఆవిడ మాట్లాడిన మాటల్లో కూడా నిజాలు ఉన్నాయి కదా, అలాంటప్పుడు ఆవిడని తప్పుగా ఎందుకు అనుకోవాలి, నాదే కదా తప్పు, నా స్థాయి ఏంటో నేను తెలుసుకోకుండా ఇవన్నీ చేయడానికి ముందుకు వచ్చాను కదా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అవునమ్మాయి గారు, ఆవిడ మాట్లాడిన మాటల్లో ఎలాంటి తప్పు లేదు, నేను చేసిన పనుల్లోనే చాలా పెద్ద తప్పులు కనిపిస్తున్నాయి నాకు ఇప్పుడిప్పుడు ఆలోచిస్తూ ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం మీరు ఎటువంటి తప్పు చేయలేదండి, ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదమ్మాయి గారు, ఇప్పటి నుండి నేను ఒకటి నిర్ణయించుకున్నాను, నేను పెద్ద స్థాయికి వచ్చేంత వరకు, నేను నా పిల్లల్ని పోషించుకునే అంత పెద్దవాడిని అయ్యేంత వరకు నేను పిల్లల్ని కనకూడదు అనుకుంటున్నాను. నేను ఎప్పటికీ పిల్లల్ని అయితే కనకూడదు, అలాగే నేను ఏ స్థాయికి వచ్చిన తర్వాతే నా పిల్లల్ని నేను పోషించుకోగలను అన్న స్థాయికి వచ్చిన తర్వాత నేను పిల్లల్ని కంటాను అమ్మాయి గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అవునమ్మాయి గారు, నేను నిర్ణయించుకున్నాను, ఇలా జరిగిన తర్వాతనే నేను పిల్లల్ని కంటాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.